వయసు నీకు ఆధార్ కార్డులో వయసు ఉంటుంది కదా.
7,000 పాత 3 నెలలు 3,000ని, ఇది 4,000.
3113. అచ్చే ఎప్పుడప్పుడే అందులో తీసేసి ఇలా చేసి తోసేస్తున్నాను.
సార్, వేరే క్లాస్.
అలా కాదు, అలా
స్లిప్ ఇచ్చి స్లిప్ లేదు మేడం గారు.
10 సెకండ్లు. తమ్ముడు, అరే నేను పడాలి చూసుకో.
7,000 అండి.
పాత 3,000, ఇప్పుడు 4,000 అన్నయ్య.
నాకు కూడా చెప్పాలా?
చెప్పాలా? చంద్రబాబు
4,000.
చెప్పాలంటే మరి
ఎందుకంటే ఇంతకు ముందులాగా 250 250 పెంచలేదని ఒకసారి 1,000 రూపాయలు చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ఆయన పెంచడం జరిగిందని.
సీఎం గారు ఆర్డర్ అది. మేము ఒకసారి
ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం 21వ వార్డులో పింఛన్ల పండగ జరుగుతుందండి. ఎందుకంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఏప్రిల్, మే, జూన్ నెల తాలూకా ఎరియర్స్ అమౌంట్ 3,000, పెంచిన అమౌంట్ ఏదైతే ఉందో 1,000 రూపాయలు, దాంతో కలిపి 4,000, 3,000, 7,000 రూపాయలు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఉదయం నుంచి కూడా సచివాలయం సిబ్బంది, మేము తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరం కలిసి ఇంటింటికి తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల పెన్షన్ని 1,000 రూపాయలు చేశారు ఆయనే.
జగన్ గారు అప్పుడు ఓకే కంటిన్యూ చేశారు.
ఆ రోజు 200 రూపాయల పెన్షన్ని 1,000 రూపాయలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. అదే 1,000 రూపాయలని మళ్ళీ 2,000 రూపాయలు కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారు. మధ్యలో వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వము మేము 1,000 రూపాయలు పెంచుతామని అలా పెంచుకుంటూ పోతే 250 రూపాయలు, 250 రూపాయలు 5 సంవత్సరాల పాటు 1,000 రూపాయలు పెంచారు. అలా కాకుండా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకున్నారు. ఆయన గతంలో పెంచింది ఏదైతే ఉందో 2,000 రూపాయలని 3,000 చేశారు. 3,000 ఏమో వచ్చి 4,000 చేసిన ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని దమ్మఖండిగా చెప్తున్నాం. ఎందుకంటే ఆ రోజు చేసిందే కాకుండా ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల కలిపి అదొక 3,000, ఇదొక 4,000 కలిపి 7,000 ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఇంత దగ్గర దగ్గర 4,500 కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని ఖర్చు పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా మా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వీరందరూ కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇచ్చే చరిత్ర ఏ రోజు కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ఈరోజు ఆ ముఖ్యమంత్రి చేశారు. అంతేకాకుండా ఈ వికలాంగులకి 3,000 పెన్షన్లేమో 6,000 చేశారు. పూర్తిగా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 5,000 పెన్షన్ని 15,000 చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరిన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు మేమందరం కూడా తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్రానికి అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై.